దార్శిని తండ్రి రామచంద్ర ప్రసాద్ని చంపిన మణికంఠ అంశంలో ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదు? టీడీపీ కార్యకర్త గడ్డం మణికంఠ అని తెలుస్తుంది. సోషల్ మీడియాలో ఫొటోస్ కనిపిస్తున్నాయి. నగరం నడిబొడ్డున మర్డర్ జరిగితే టీడీపీ నేతలు ఒక్కరు స్పందించలేదు అని వైసీపీ నేత పోతిన మహేష్ ప్రశ్నించారు.
స్పందించకపోవడానికి కారణం కారణం ఇవేమి మేము సొంతంగా చెప్తున్నటువంటి మాటలు కాదు. గడ్డం మణికంఠ మీరు చూస్తూ ఉంటే కేశినేని చిన్ని గారితో వారు దిగినటువంటి ఫోటో, మణికంఠ దిగినటువంటి ఫోటో. మరొక ఫోటో కేశినేని చిన్ని గారితో ఉన్న ఫోటో మొన్న ఎలక్షన్ సందర్భంగా. మరొక ఫోటో చూడండి, కార్పొరేషన్ ఎన్నికల సందర్భంగా మణికంఠ చంద్రబాబు నాయుడు గారు ప్రచారం చేస్తున్నటువంటి సందర్భంలో ఆయనకు ఆయన సెల్ఫీ తీసుకున్నటువంటి ఫోటో, సెల్ఫీ తీసుకున్నటువంటి ఫోటో. కాబట్టే మేము చెప్తా ఉన్నాం, గడ్డం మణికంఠ ముమ్మాటికి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడే. అతను ప్రేమోన్మాదే, ఇతను దర్శిని తండ్రి శ్రీరామ్ చంద్రమూర్తి గారిని అత్యంత దారుణంగా, కిరాతకంగా నడి రోడ్డు మీద అత్యంత పాశవికంగా చంపేసిన ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు. ఒక యువతకి ఇంత దారుణం జరిగితే హోంమంత్రి అనిత గారు కూడా స్పందించరా. ఈ ఘటనకి కూతవేటు దూరంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి క్యాంపు కార్యాలయం కూడా ఉంది. కనీసం వారు కూడా స్పందించలా, వారు కూడా స్పందించలా. ఇంతకన్నా అన్యాయం ఏమైనా ఉంటుందా? విజయవాడ నగరం నడిబొడ్డున దర్శిని కుటుంబానికి ఇంత ఘోర అన్యాయం జరిగితే రాష్ట్ర ప్రభుత్వం స్పందించకపోవడం ఏంటి? కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో మహిళల మీద, యువతల మీద వరుసగా అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి. దీని మీద రాష్ట్రంలో ఉండేటువంటి యువతలు, మహిళలు చాలా చాలా గందరగోళ పడుతూ ఉన్నారు, ఆందోళన చెందుతూ ఉన్నారు. మనందరికీ తెలిసిందే సుచరిత చీరాల్లో ఘటన జరిగిన ఘటన. మరి మొన్న దర్శిని తండ్రి గారైనటువంటి శ్రీరామ్ చంద్రమూర్తి గారిని చంపిన ఘటన, మరో ఘటన అజీత్ సింగ్ నగర్లో మదర్సాలో అనుమానాస్పదంగా మృతి చెందినటువంటి కరిష్మా ఘటన.
కరిష్మా ఘటన కరిష్మా ఘటనలో కూడా వారి తల్లిదండ్రులు కూడా మరి సోషల్ మీడియాలో మాట్లాడుతూ ఉన్నారు. కరిష్మా ఘటన కూడా వారి తల్లిదండ్రులు మాట్లాడుతూ ఉన్నారు. మాకు ఫుడ్ పాయిజన్ వల్ల కరిష్మాలో చనిపోలేదు, బాడీ మీద దెబ్బలు ఉన్నాయి, మాకు అనుమానాస్పదంగా ఉందని వారు కూడా ఆవేదన చెందుతా ఉన్నారు ఆవేదన చెందుతా ఉన్నారు. ఈ ఘటనల మీద నగర ప్రజలకు కూడా పలు అనుమానాలు ఉన్నాయి, పలు సందేహాలు ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా సిపి రామకృష్ణ గారు చాలా ముక్కుసూటి నిజాయితీ కలిగినటువంటి వ్యక్తి, అధికారి కూడా వారు. వారు ఖచ్చితంగా లోతైన దర్యాప్తు చేయాలని కూడా మేమైతే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా గడ్డం మణికంఠ ఒక్కడే వెళ్ళి శ్రీరామచంద్రమూర్తి గారిని హత్య చేశాడా, లేకపోతే అతనికి మరెవరన్నా సహకరించారా? ఇతను గంజాయి బ్యాచ్తో తిరుగుతాడనేటువంటి మాటలు కూడా బయట వినపడతా ఉన్నాయి. దీని మీద కూడా దర్యాప్తు చేయాలి. ఇతని ఫేస్బుక్లో ఫోటోలు చూద్దామని ఓపెన్ చేస్తే ఇతని ఫేస్బుక్ పూర్తిగా అన్ని పోస్టులు హైడ్ చేసి ఉన్నాయి. ఇతని ఫేస్బుక్ అకౌంట్ కూడా పూర్తిగా హైడ్ చేసి ఉంది. దీనికి కారణం కూడా ఇతను తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుడనో కార్యకర్తనో కారణంగానే ఫేస్బుక్ను కూడా హైడ్ చేశారు ఫేస్బుక్ను కూడా హైడ్ చేశారు. ఇతని బ్యాచ్ను కూడా విచారించాలి. మణికంఠ బ్యాచ్ను కూడా అతని ఫ్రెండ్ సర్కిల్ కూడా విచారించాలి. సిపి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ రెండు ఘటనల్లో మీరు లోతైనటువంటి దర్యాప్తు చేయాలి. నగరంలో అలజడి రేకెత్తిస్తూ ఉన్నాయి. ఓ పక్కన దర్శిని కుటుంబానికి జరిగిన అన్యాయం, మరొక పక్కన కరిష్మా కుటుంబానికి జరిగిన రెండు కూడా పెద్ద ఘటనలే. దీని మీద ఎంపీ గారు చిన్ని గారు స్పందించాలా, ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా స్పందించలేదంటే మహిళలకి జరుగుతున్న అన్యాయాలపై వారు కనీస స్పందన చూపలేదంటే వారి బాధ్యత రాహిత్యాన్ని, వారి నిర్లక్ష్య ధోరణిని ప్రజలు తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా నేనైతే తెలియజేస్తా ఉన్నా తెలియజేస్తా ఉన్నా ముఖ్యంగా దర్శిని కుటుంబాన్ని నేను వెళ్ళి పరామర్శించా. ఆ సందర్భంగా వారు తీవ్ర భయాందోళనలో ఉన్నారు. వారికి రక్షణ కల్పించాలి. అదేవిధంగా వారిది చాలా సామాన్య కుటుంబం, పేద కుటుంబం, ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. వారికి సొంత ఇల్లు, ఉద్యోగం, ఆర్థిక సాయం, అదేవిధంగా రక్షణ కల్పించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం డిమాండ్ చేస్తూ ఉన్నాం. పార్టీ కూడా పార్టీలో కూడా పెద్దలకి అంశాల్ని ఖచ్చితంగా తెలియజేస్తా తెలియజేసి ఇటు దర్శినికి.